భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కోరిన చిట్టా చూసి మైండ్ బ్లాక్ అయిందా అంటే నిజమేనని అంతర్జాతీయ మీడియా సంస్థ బ్లూబర్గ్ సంచలన కథనం రాసుకొచ్చింది. నేను అడిగింది ఇస్తారా లేదంటే మద్దతు వెనక్కి తీసుకోమంటారా? మీకు కావాల్సింది మీకు ఇచ్చాం, మాకు కావాల్సింది మాకు ఇవ్వాల్సిందేనని చంద్రబాబు నాయుడు మోహమాటం లేకుండా చెప్పారనేది బ్లూంబర్గ్ కథనం. అంటే మోడీ సర్కార్కు ఇటు నితీష్ అటు బాబు డిమాండ్స్ నెరవేర్చుకుంటే గనక రోజులు దగ్గర పడినట్లే. వాస్తవానికి ఒకప్పుడు ఏపీని మోసం చేశారు మోడీ. తాము విడిపోయాం, నష్టపోయాం, సాయం చేయమంటే రూపాయి కూడా ఇవ్వలేదు. ఇక రాజధాని అమరావతి కోసం చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి తెచ్చిచ్చి వెళ్లిపోయారు. నాడు బాబు డిమాండ్ చేసినా మోడీ పట్టించుకోలేదు. ఎందుకంటే ఏపీ ఎదగడం ఆయనకు నాడు ఇష్టం లేదు. బాబు ఏపీలో బలోపేతం కావడం కూడా వారికి ఇష్టం లేదు. అందుకే నాడు పవన్ కళ్యాణ్ని చూసి కూడా కేంద్రంలోని బీజేపీ సర్కారు వెటకారమాడారు. కానీ 10 ఏళ్ల తర్వాత సీన్ మారిపోయింది. ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేతిలోనే మోడీ జీవితం ఆధారపడి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన 16 మంది ఎంపీలు, అలాగే జేడీయూ నేతృత్వంలోని నితీష్కు ఉన్న 12 మంది ఎంపీల సాయంతోనే మోడీ సర్కారు ప్రాణంతో ఉంది. ఒకప్పుడు బాబుకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా బిల్డప్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ సీన్ లేదు. మీరు మా దగ్గరికి రావాలి అని అనుకుంటే చాలు, మీరు చెప్పండి మాకు, మేం చూసుకుంటామనేస్తున్నారు. మరి బాబుకి టైం వచ్చింది. బీజేపీ గురించి నరేంద్ర మోడీ, అమిత్ షా గుజరాత్ తెలివి బాబుకు బాగా తెలుసు. అవసరం లేకుంటే బంగాళాఖాతంలోకి విసిరేస్తారు. అందుకే మన సమయం వచ్చినప్పుడు వాడుకోవాలనుకుంటున్నారు బాబు. గతంలో స్వయంగా మోసపోయారు బాబు. ఇటు జగన్కు మద్దతిచ్చి తనను కూడా ఇబ్బంది పెట్టిన విషయం బాబు ఏమాత్రం మరిచిపోలేదు. జూలై 23న కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. దీంతో ముందే ఢిల్లీకి వచ్చిన చంద్రబాబు నాయుడు చాంతాడంత లిస్టు కేంద్రం ముందు పెట్టేశారు. వాటి మొత్తం విలువ 1,00,000 కోట్లకు పైనే. ఏపీ మళ్లీ గాడిన పడాలన్నా, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక స్థాయికి చేరుకోవాలన్నా కేంద్రం తప్పక సాయం చేయాల్సిందే. మాకు అప్పులు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు దినదినగండంగా ప్రభుత్వం నడుస్తోంది. కాబట్టి మాకు సాయం చేయాల్సిందేనని చంద్రబాబు నాయుడు మొహమాటం లేకుండా డిమాండ్ చేశారు. దీంతో ఒక్కసారిగా మోడీకి అమిత్ షాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. కేవలం గుజరాత్కు మాత్రమే డబ్బులను ఎగరేసుకెళ్లే వారికి బాబు లిస్టు చూసి మతిపోయింది. ఇక ఇది ఇలా ఉంటే నితీష్ కుమార్ కోరికల లిస్టు చూసైతే గుండె జారి గల్లంతయింది. ఇప్పుడు చచ్చినట్లు బాబు కోరినట్లు ఇవ్వాల్సిందే, లేదంటే మోడీ సర్కారు కూలిపోయే పరిస్థితి ఉంది. ఇక మొదట ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి ఇతోధికంగా నిధులు ఇవ్వాలని కోరారు బాబు. తక్కువలో తక్కువగా 50,000 కోట్లయితే కానీ అంతర్జాతీయ రాజధాని రూపుదిద్దుకునే పరిస్థితి లేదని చెప్పేశారు. ఇది కాకుండా పోలవరం ఏడాదిలో పూర్తి చేయాలి, ఎంత ఖర్చైనా కేంద్రమే భరించాలి. ఇక ప్రభుత్వానికి స్పెషల్ ప్యాకేజీ ఇస్తే తప్ప నడిచే పరిస్థితి లేదు. అంటే 20,000 కోట్ల ప్రత్యేక ప్యాకేజీ కావాలి. ఈ మూడు చాలా కీలకమైనవి. ఇవి కాకుండా అమరావతి, విజయవాడ, విశాఖపట్నంలో మెట్రోలు ఏర్పాటు చేసేందుకు కేంద్రం తప్పక సాయం చేయాలి. పోర్టుల నిర్మాణం కూడా కేంద్రం తొందరగా కంప్లీట్ చేయాలి. వందే భారత్ ట్రైన్ను విజయవాడ నుంచి ముంబైకి, ఢిల్లీకి ఈ బడ్జెట్లోనే నిధులు కేటాయించి ఏడాదిలో రైలు నడపాలి. వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులను కేటాయించాలి. ఎప్పటికిప్పుడు రామాయంపేట పోర్టులో మౌలిక వసతులకు నిధులు కేటాయించాలి.
ఇదే బడ్జెట్లో కడప ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలి. ఇవి కాకుండా కేంద్ర సంస్థలను రాజధానిలో ఏర్పాటుకు ఈ బడ్జెట్లోనే నిధులు కేటాయించాలని కోరారు బాబు. వీటి విలువ 1,00,000 కోట్లకు పైనే. అయితే తాము సాయం చేస్తామని ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలు చెప్పారట. ఇటు నిర్మలా సీతారామన్ ఆ లిస్ట్ చూసైతే షాక్ అయిపోయారు. ఎందుకంటే ఈసారి బడ్జెట్ నుంచి అప్పులు తగ్గించుకోవాలనే ప్రయత్నంలో ఉంది కేంద్రం. అంతేకాదు, వచ్చే 5 ఏళ్ల తర్వాత మళ్లీ గెలవాలంటే సామాన్యుల మీద ఉన్న పన్నుల భారాలను తగ్గించే యోచనలో ఉంది. చిన్న చిన్న వస్తువులు, పేదల వాడే సరుకులు, విద్యార్థుల మీద పడే పన్ను భారాలను తగ్గించే పనిలో పడింది. అంటే కేంద్రం ఆదాయం తగ్గుతుందన్నమాట. ఇప్పటికే జీఎస్టీ వసూళ్లు 15% తగ్గిపోయాయి. ఇదే సమయంలో నితీష్ కుమార్ కూడా తమకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి, లేదా ప్రత్యేక ప్యాకేజ్ 40,000 కోట్లకు తగ్గకుండా చూడాలని కోరారట. పైగా తమ దగ్గర నుంచి బలవంతంగా మంత్రి పదవులు తీసుకున్నారు, మాకు మాత్రం లెక్కలు చూపించి రెండిస్తారా అని గుర్రుగా ఉన్నారు నితీష్. మంత్రి పదవులు లేకపోయినా పర్వాలేదు, కానీ పలు ప్రాజెక్టులు, స్పెషల్ స్టేటస్లు కలిపి 50,000 కోట్ల మేర సాయం అడిగారట నితీష్. ఈ రెండు రాష్ట్రాలకే ఇప్పుడు ఈ బడ్జెట్లో కనీసం 50,000 కోట్ల నిధులు కేటాయించి బాబును నితీష్ను బుజ్జగించే పరిస్థితి ఉందని టాక్. అంటే వచ్చే 5 ఏళ్లలో బాబు కోరికలన్నీ తీరుస్తామని చెప్పారట. కానీ అందుకు కూడా బాబు ఒప్పుకోలేదు. అదేంటంటే చంద్రబాబు మాత్రం వచ్చే 3 ఏళ్లలోనే తీర్చాలి, లేదంటే తాము ప్రభుత్వాన్ని నడపలేమని, రాజధానిని ఏర్పాటు చేసుకోలేమని మొహమాటం లేకుండా చెప్పేశారట. మరి మోడీ సర్కారు బాబు నితీష్ల టార్చర్ భరిస్తుందా, లేదంటే ఇప్పుడు అధికారం పోతే మళ్లీ రాదని ఇతోధికంగా సాయం చేసి ఆదుకుంటుందా అనే చర్చ తీవ్రంగా జాతీయ మీడియాలో జరుగుతుంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం ఈసారి కేంద్రాన్ని వదిలేది లేదని, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చాలా కసిగా ఉన్నారట. అయితే మోడీ చేసే సాయం ఎలా ఉండబోతుందనేది ఈ బడ్జెట్తో తేలిపోతుంది. అది చూసిన తర్వాత నరేంద్ర మోడీ సర్కార్తో తాను ఎలా మెలగాలన్నది బాబు డిసైడ్ చేస్తారట. అయితే ఇంతకు ముందే స్పీకర్ పదవి నుంచి కేంద్ర మంత్రి పదవులను అడిగారు బాబు. కానీ వచ్చిన ఎంపీల సంఖ్య ఆధారంగా మంత్రి పదవులు ఇస్తామని చెప్పి బాబుకి హ్యాండ్ ఇచ్చారు. ఇటు కీలకమైన స్పీకర్ పదవిని కూడా ఇవ్వలేదు మోడీ. దీంతో నాకు పదవులు లేకపోయినా కూడా సాయం చేయాలని షరతు పెట్టారట బాబు. దీంతో మోడీ సరేనన్నారట. మరి ఇంతకుముందు సాయం అడిగితే తలోపి హ్యాండ్ ఇచ్చారు. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా చెప్పారట. దీంతో మోడీ అమిత్ షాలకు గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. తాము పదవుల్లో ఉండాలంటే ఏపీ బీహార్కు నిధులివ్వాలి, వారికిచ్చి వేరే రాష్ట్రాలకు ఇవ్వకుంటే బీజేపీ దెబ్బతినే పరిస్థితి ఉంది. దీంతో లెక్కలు వేసుకుంటున్నారట అమిత్ షా. కేవలం 2 రాష్ట్రాలకే 1,00,000 కోట్లు కేటాయిస్తే పరిస్థితి ఏంటనేది ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భయపడుతున్నారు. ఇటు మోడీ అమిత్ షాలకు మరో టెన్షన్ పట్టుకుంది. వచ్చే ఏడాదిలో కీలకమైన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలున్నాయి. మహారాష్ట్ర లాంటి పెద్ద స్టేట్లో బీజేపీ ఎదుగుతోంది. దీంతో కేటాయింపులు కష్టంగా ఉన్నాయి. ఇవ్వకపోతే చంద్రబాబు నితీష్లు ఊరుకోరు. నితీష్ కూడా అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. దీంతో ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది పరిస్థితి. మోడీ సర్కారు ఎన్నాళ్ళో కొనసాగుతూ కూలిపోవడం ఖాయమైన టాక్ అయితే వినిపిస్తోంది. చంద్రబాబు నాయుడు వదిలేలా లేరు. మోడీ సాయం చేయకుంటే బాబు మళ్లీ ప్రజల్లోకి వెళ్లి లోక్సభ స్థానాలు మరిన్ని గెలిపించుకునే అవకాశం కూడా ఉంది.
దీంతో మోడీ సర్కారు 2 ఏళ్లు కొనసాగితే మహా గొప్ప అని కొంతమంది పొలిటికల్ అనలిస్టులు కమెంట్ చేస్తున్నారు. ఒకవేళ బాబు, నితీష్ కుమార్లు ఇలానే బ్లాక్మెయిల్ చేస్తే ప్రధాని నరేంద్ర మోడీ ఏకంగా లోక్సభను రద్దు చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉందనే వారు కూడా ఉన్నారు. పూర్తి మెజారిటీ ఇస్తే తప్ప దేశం అభివృద్ధి పదంలో వెళ్లదని జనంలోకి వెళ్లే ఛాన్స్ ఉందన్న వారు కూడా ఉన్నారు. కానీ ఇప్పటికే బీజేపీ మీద జనం పీకల్లోతు కోపంతో ఉన్నారు. ఈసారి ఎన్నికలకు వెళితే 100 సీట్లు కూడా రావనే భయం కూడా బీజేపీకి ఉంది. దీంతో చంద్రబాబు, నితీష్లు చెప్పినట్లు ఈ 5 ఏళ్లు తప్పకుండా ఆడాల్సిందే, మరో ఛాన్సే లేదు. ప్రధాని నరేంద్ర మోడీకి వాజ్పేయి మాదిరిగా సంకీర్ణ కూటమి నడిపేంత ఓపిక లేదు. గుజరాత్కు తప్ప ఆయన ఏ రాష్ట్రానికి పెద్దగా నిధులివ్వరు. గతంలో ఏపీకి తుఫాన్ వచ్చినా సాయం చేసేందుకు కూడా ముందుకు రాలేదు. హైదరాబాద్ వరదలతో మునిగిన, చెన్నైని వరదలు ముంచెత్తినా కూడా పట్టించుకోరనే విమర్శలున్నాయి. ఇటు బాబు మాత్రం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. మంత్రి పదవులు లేకున్నా కూడా ముందు రాజధాని నిర్మాణానికి బడ్జెట్లో కనీసం 25,000 కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారట. మరి మోడీ సర్కారు కొనసాగుతుందా లేదా అనేది బడ్జెట్లో ఏపీకి ఇచ్చిన నిధులెన్ని, ప్రాజెక్టులెన్ని, బడ్జెట్లో ఇచ్చినట్లు అమలు చేస్తారా అనేది తేలిపోనుంది. ఇటు బీహార్కు కూడా బడ్జెట్లో ఏమిస్తున్నారనేది కూడా తేలనుంది. అంటే మోడీ సర్కారు ఫ్యూచర్ జూలై 23న లోక్సభలో ప్రవేశపెట్టే బడ్జెట్తో తేలిపోనుంది అనడంలో సందేహం లేదు.
कि आंध्र प्रदेश में भी एनडीए की सरकार एक तरफा बनती।